IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితకు బెయిల్ వచ్చింది, అది కూడా కండిషన్స్తో అప్లై చేసుకున్న బెయిల్ వచ్చింది సార్. ఏం చెప్తారు సార్ దీని మీద? న్యాయం గెలిచిందంటారా? ధర్మం గెలిచిందా?
ఈ ధర్మం గెలిచిందా? ఇప్పుడు నేను నా 17వ ఏట నుంచి, నా 17వ సంవత్సరం నుంచి జైల్లో పోయినా, కేసులు చూసినా, నేను ఇంటర్మీడియట్ చదువుకున్న డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే double murder case, double attempt murder కేసులో పోయినా.
ఓకే,
ఏదో కేసులు పెడతారు. నేను జైలు 3 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చిన. నేను జైల్లో ఉండే నేను డిగ్రీ కాలేజీలో అప్పుడు కాలేజీలలో ఎన్నికలు ఉండేది. కాకతీయ యూనివర్సిటీ ద్వారా నిర్వహించబడిన ఎన్నికల్లో జైల్లో ఉండి నామినేషన్ వేసి గెలిచినోడిని. జైలు కేసులు అంటే మనం బెయిల్ రాగానే ధర్మం గెలిచినట్ట? వాళ్ళకి ఏమైనా బుద్ధి ఉన్నదా మాట్లాడేటోళ్ళకి? సోయిన్నదా? చట్టం తెలుసా? రాజ్యాంగం తెలుసా? ఎప్పుడు ధర్మం గెలిచేదంతా ధర్మం కాదు, ఓడేదంతా అధర్మం కాదు. అట్లంటే మొన్న బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ గెలిచింది, మరి ధర్మం గెలిచినట్ట? మొన్న ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది అంటే ఎన్డీఏ కూటమి గెలిచింది, ఇండియా కూటమి ఓడిపోయింది అంటే ఇండియా కూటమి ఓడిపోయింది అంటే అధర్మం, ధర్మం గెలిచింది, అధర్మం ఓడిపోయినట్ట. ఒకసారి ఒకడు గెలుస్తాడు, ఒకసారి ఒకడు గెలుస్తాడు.
ఓకే.
మొన్న చింతపండు నవీను పోయినసారి ఓడిపోయిండు, ఇప్పుడు గెలిచాడు, అయితే ధర్మం గెలిచినట్ట. ఇప్పుడు మొన్న కంటోన్మెంట్లో పోయినసారి ఏమో బీఆర్ఎస్ గెలిచింది, మొన్న కాంగ్రెస్ గెలిచింది. అంటే బీఆర్ఎస్ గెలిచినప్పుడు ధర్మం గెలిచింది, మరి ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే ధర్మం గెలిచింది. ఇదా కాదు, ఎప్పుడు కూడా గెలిచేది. అందుకని మార్క్స్ చెప్తాడు, చాలా గొప్ప మాట చెప్తాడు, గెలిచిన ప్రతిదీ ధర్మం గెలిచినట్టు కాదు, ఓడిన ప్రతిదీ అధర్మం కాదు అని చెప్తాడు. ఎప్పుడు ధర్మం అమావాస్య ఉంటుంది, పౌర్ణమి ఉంటుంది, వానాకాలం ఉంటుంది, ఎండాకాలం ఉంటుంది, శీతాకాలం, అన్ని కాలాలు ఉంటాయి. అయితే ఎప్పటికి ఒకటే ఉంటుందా? నాకు తెలిసిన కాడికి రాజ్యాంగం ప్రకారం, చట్టాల ప్రకారం, ఐపీసీ ప్రకారము 3 నెలలు 90 రోజుల్లో కనుక ఛార్జ్షీట్ వేయకపోతే ఆటోమేటిక్గా జడ్జి బెయిల్ ఇవ్వచ్చు. నాకు అట్లనే వచ్చింది బెయిలు.
ఓకే.
ఎన్నో కేసుల్లో తెలంగాణ ఉద్యమంలో 4 నెలల 13 రోజులు జైల్లో ఉన్నా, ఇదే చెల్లపల్లి జైల్లో 2004-5లో నేను బయటికి రాగానే ధర్మం గెలిచినట్ట, తెలంగాణ గెలిచినట్ట. మరి పిచ్చి వెదవల్లారా, అరే మీరు ఎట్లా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఎట్లా అయ్యిండ్రు, ఎక్స్ మంత్రులే మా మినిస్టర్లు ఎట్లా అయ్యిండ్రు? వెదవల్లారా మీరు ఇంకా ఇట్లా మాట్లాడకుర్రి, సిగ్గుపోతుంది. తెలంగాణలో ఇట్లా మాట్లాడితే తెలంగాణ పరువు పోతుంది.